Hi friends, welcome to Parnikaupdates. మనకి రాష్ట్రంలో అధికార మార్పిడి అనేది జరిగింది. సో ఈ అధికార మార్పిడి జరిగిన తర్వాత మనకి ప్రస్తుతం ఏవైతే పథకాలకు సంబంధించి అమౌంట్లు అనేవి ప్రాసెస్లో ఉన్నాయో అవి ఇంకా పూర్తి స్థాయిలో అందరికీ పడలేదు. సో పడని వాళ్ళు అందరూ కూడాను ప్రభుత్వం మారిపోయింది కాబట్టి ఈ డబ్బులు ఇంకా మనకి రావు అని చెప్పేసి వారు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనకి ఆల్రెడీ డబ్బులు రిలీజ్ చేశారు కాబట్టి ఇంకా పడే అవకాశం ఉందని చెప్పేసి కూడాను కొంతమంది చెప్పుకుంటూ ఉన్నారండి. సో ఏదేమైనప్పటికీ కూడాను దీని మీద స్థానికంగా ఉన్నటువంటి సచివాలయాల్లో వెళ్ళి సంప్రదించినప్పటికీ కూడాను అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా పడే అవకాశమే ఉందమ్మా, మీరు కొన్ని రోజులు వెయిట్ చేయండి అని చెప్పేసి సమాధానాలు చెబుతూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడాను మనకి ప్రస్తుతం ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి ప్రధాన స్కీమ్ ఏంటంటే cheyutha scheme అండి. ఈ యొక్క cheyutha స్కీమ్కి సంబంధించి మనకి పూర్తి స్థాయిలో అమౌంట్లు అనేవి ఇంకా పడలేదు. ఇంకా చాలామందికి అమౌంట్లు పడాల్సింది ఉంది. కాబట్టి ఇంకా పడతాయా లేదా అనే విషయమై మనం ఇంకొన్ని రోజుల్లో ఒక క్లారిటీ వస్తుంది. కానీ మనకి ప్రస్తుతం ఉన్న సమాచారం అయితే అమౌంట్లు అనేవి ఎవరికి అయితే ఆగవు, రిలీజ్ చేసిన వారికి ఖచ్చితంగా వారి వారి ఖాతాలో జమ అయిపోతాయని చెప్పేసి మనకి తెలియజేసి ఉన్నారు. కాబట్టి మనకున్న సమాచారం మేరకు మనం ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నానండి. సో ఏదైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో చేయూతకు సంబంధించి ఆ మహిళలందరికీ కూడాను ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. కొంచెం వెనక ముందు అయినప్పటికీ కూడాను, అంటే ప్రభుత్వం మారిపోయింది కదా ఇంక ఇప్పుడేం పడతాయని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మారినప్పటికీ ఆల్రెడీ రిలీజ్ చేసిన అమౌంట్లు కాబట్టి ఖచ్చితంగా పడే అవకాశమే ఉంది. కాబట్టి దీని మీద మీకు ఎలాంటి సందేహాలు అవసరం లేదండి. ఒకవేళ మీరు అనుకున్నట్టే ప్రభుత్వం మార్పిడి జరిగింది కాబట్టి ఈ డబ్బులు రావు అనుకుని ఉంటే అవి ఖచ్చితంగా రాను కూడా రావండి. ఎందుకంటే మనం ఖచ్చితంగా చెప్పలేం. అంటే ఒక పథకానికి సంబంధించి అమౌంట్లు అనేవి కొంతమందికి రిలీజ్ చేసి కొంతమందికి రిలీజ్ చేయకుండా ఉండే అవకాశం అయితే ఉండదు. కాబట్టి అసలు రిలీజ్ చేయకపోతే పూర్తిగా పథకాన్ని ఆపేసన్నా ఉండాలి, లేదా అందరికైనా వేయాలి. కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ నాకు తెలిసిన సమాచారం మేరకు ఇప్పుడు 100%లో ఒక 75% మందికి ఈ యొక్క amount అనేది చేరువైందండి. మిగిలిన 25% వారికి మాత్రమే ఈ యొక్క amount రావాల్సి ఉంది. కాబట్టి వారికి కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి పడే అవకాశం ఉందని నాకున్న సమాచారం మేరకు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఎవరూ కూడా ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో కొన్ని రోజులు మీరు కూడా వెయిట్ చేస్తే మీకు ఒక మంచి అవకాశం దొరుకుతుందని అనుకుంటూ ఉన్నానండి. Thank you.